చనిపోయిన వ్యక్తి కలలో కనిపిస్తున్నారా? అయితే మీరు ఈ విషయాలు తెలుసుకోవాల్సిందే. కలలు మన మనసులోని భావాలను, జీవితంలో జరుగుతున్న సంఘటనలను ప్రతిబింబిస్తాయి. స్వప్నశాస్త్రం ఆధారంగా మనకు వచ్చే కలను బట్టి వాటి అర్థమేంటో తెలుసుకోవచ్చు. అందరికీ నిద్రలో కలలు రావడం సర్వసాధారణం. కానీ అవి ఒకేలా ఉండవు. కొందరికి అందమైన కలలు వస్తే, ఇంకొందరికి భయపెట్టే కలలు వస్తుంటాయి. కలలు మన మనసులోని భావాలను, జీవితంలో జరుగుతున్న సంఘటనలను ప్రతిబింబిస్తాయి. స్వప్నశాస్త్రం ఆధారంగా మనకు వచ్చే కలను బట్టి వాటి అర్థమేంటో తెలుసుకోవచ్చు. అయితే కొందరికి చనిపోయిన వ్యక్తులు కలలో కనిపిస్తుంటారు. ఇలా ఎందుకు జరుగుతుంది? దీని వెనుకున్న అర్థమేంటి? ఇప్పుడు తెలుసుకుందాం. మృతి చెందిన వ్యక్తి తెలియకపోతే, తెలియని ఒక వ్యక్తి చనిపోయి ఉన్నట్లు కల రావడం అనేది తెలియని భయాలు లేదా పరిష్కారం కాని సమస్యలు ఉన్నాయని సూచిస్తుంది. అంటే మన జీవితంలో కొన్ని విషయాలు ఉన్నాయి, వాటిని మనం పరిష్కరించుకోవాలి అని ఈ కల చెబుతుంది. అది ఏంటో తెలియకపోయినా మనసులో దాగి ఉంటుంది. మరణించిన వ్యక్తి తెలిసిన వారైతే, బాగా తెలిసిన లేదా దగ్గరి వ్యక్తి మరణించి ఆ వ్యక్తి కలలో కనిపిస్తే అది మన ఓన్ ఫీలింగ్స్కి ఒక రిఫ్లెక్షన్ లాగా అర్థం చేసుకోవాలి. అంటే మనం ఏదో ఒక మనోవేదనను అనుభవిస్తున్నాం లేదా మనసులో ఏదో ఓ సమస్యను పరిష్కరించుకోవడానికి ప్రయత్నిస్తున్నామని అర్థం. ఎమోషనల్ హీలింగ్ కోసం ప్రయత్నిస్తున్నామని కూడా ఇది సూచిస్తుంది. అలానే మరణించిన ప్రియమైన వ్యక్తి కలలో కనిపించారంటే ఆ వ్యక్తిని ఎంతో మిస్ అవుతున్నామని అర్థం. సంతోషంగా కనిపిస్తే, మనం కలలో మరణించిన వ్యక్తిని చాలా హాయిగా, బాగున్నట్లుగా చూస్తే, అది మనం మన జీవితంలో చాలా సంతోషంగా ఉన్నామని అర్థం. మన మనసులో ఎలాంటి బాధలు లేవు, ఎదుర్కొంటున్న సమస్యలకు మంచి పరిష్కారాలు కనుగొనగలమని ఇది తెలుపుతుంది. మృతి చెందిన వ్యక్తి బాధగా ఉంటే, కలలో ఎవరైనా మృతి చెందిన వ్యక్తి బాధగా కనిపిస్తే, అది డ్రీమర్ ఫీలింగ్స్ని తెలియజేస్తుంది. ఈ కల కన్నవారు తమ గురించి తామే సంతోషంగా లేరని లేదా గతంలో చేసిన తప్పుల గురించి బాధపడుతున్నారని అర్థం. ఈ కల జీవితాన్ని మెరుగుపరచుకోవడానికి, సమస్యలను పరిష్కరించుకోవడానికి ఏదైనా చేయాలని సూచిస్తుంది. చనిపోయిన వ్యక్తి ఏదైనా పని చేయమని అడిగితే, కలలో మరణించిన వ్యక్తి ఏదైనా పని చేయమని చెబితే, డ్రీమర్ చేయవలసిన కొన్ని పనులు మిగిలి ఉన్నాయని అర్థం. అలానే పూర్తి చేయని కొన్ని బాధ్యతలు ఉన్నాయని అర్థం చేసుకోవచ్చు. ఈ కల కన్న వ్యక్తి జీవితంలో ఎదురవుతున్న కొన్ని సమస్యలను ఎలా పరిష్కరించాలో తెలియక ఒకరి నుంచి సహాయం ఆశిస్తున్నారని కూడా చెప్పవచ్చు. మరణించిన వ్యక్తి కోప్పడితే, కలలో మరణించిన వ్యక్తి కనిపించి కోపంగా ఉంటే, అది మన ఓన్ ఫీలింగ్స్ తెలియజేస్తుంది. మనం ఎవరిపై కోపంగా ఉన్నా, బాధగా ఉన్నా, అది కలల్లో వీరి రూపంలో కనిపించొచ్చు. రియలిస్టిక్ డ్రీమ్స్. మరణించిన వారిని కలలో చూడటం అనేది చాలా సహజంగా ఉంటుంది. కొన్నిసార్లు మనకు వారు నిజంగా మనల్ని తాకి మనతో మాట్లాడినట్లు అనిపిస్తుంది. అలాంటి కలలు మనం ఆ వ్యక్తిని కోల్పోయిన బాధను మర్చిపోయి ముందుకు సాగాలని చెబుతున్నట్లు అర్థం.